ముఖ్యంగా జిల్లా అధ్యక్షులు టీకే విశ్వేశ్వర్ రెడ్డి గారు రావడానికి ప్రధాన కారణం ఏంటంటే, ఈ యొక్క అనపర్తి నియోజకవర్గానికి సత్తి బుల్లిరెడ్డి గారిని కోఆర్డినేటర్గా నియమించడం జరిగింది. ఆ యొక్క అధికారంగా వచ్చినటువంటి పత్రాలను అందజేసి వారికి అనపర్తి నియోజకవర్గాన్ని కోఆర్డినేటర్గా చక్కదిద్దమని చెప్పేసి బాధ్యతలు అప్పచెప్పడానికి మేము రావడం జరిగింది. గతంలో నేను ఒకసారి అసెంబ్లీకి పోటీ చేయడం జరిగింది. రఘువీరారెడ్డి గారు తప్పదు అంటే బీసీ లెవెల్లో ఇక్కడ ఇచ్చారు. అలాగే మొన్న జరిగిన ఎలక్షన్లో కూడా మా అబ్బాయికి శ్రీనివాస్ వడయారు డాక్టర్కి ఇచ్చారు. మరి ఇక్కడ కులస్తుల్ని అందరినీ కూడా కూడగట్టుకుని భారీ ఎత్తున ర్యాలీ చేస్తుంటే ఓ కాంగ్రెస్ చాలా బాగుంది, ఏమీ లేదనుకున్నాం అనేటువంటి పేరు మీ యొక్క పత్రికా ప్రతినిధుల వల్ల మాకు వచ్చింది. అంత ఎదరగా తీసుకెళ్లారు. వెనకాల మరి వారి పేరు తెలియదు నాకు, పెద్ద ఆయన చాలా ఇంట్రెస్ట్గా రాఘవరెడ్డి గారు చాలా మరి మాకు కోఆపరేషన్ ఇచ్చి వివేకానందని పదండి అని చెప్పేసి సత్యపుల్రెడ్డి గారి ఇంటికి వెళ్ళేవాళ్ళం.
రాఘవరెడ్డి.
అనపర్తి రావడానికే, అనపర్తిలో కాంగ్రెస్ పార్టీ ఉండడానికే ఈయన నాకు తోడ్పడ్డాయి. మెయిన్ ఎవరు కూడా ఒక్క మనిషి కూడా కనపడించేవారు కాదు. మా వాళ్ళని ఫ్రెండ్స్ని పెట్టుకుని ఎదురుకు వచ్చేవాళ్ళు. అదేవిధంగా మరి ఈ రోజు నా అంతా జనం కూడా మాకు కూడా ఉన్న వాళ్ళని ఈ రోజు సత్యపుల్రెడ్డి గారికి పూర్తిగా సహకరించి ఆయన ఏ కార్యక్రమం పెట్టినప్పుడు కూడా రంగంపేట ఎస్టీ రాజాపురం అంటే నా ఇల్లు ఉంది అక్కడ, అది స్థానికంగా అనపర్తిలోకి వస్తుంది. అక్కడ హాస్పిటల్ రాజనగరంలో ఉన్న ఒక పర్లాంగ దూరంలో ఉంది. కాబట్టి ఈయన పూర్తి సహకారం ఇస్తాం. అందులోనూ మాకు ఈ జిల్లా అధ్యక్షులు ఉండగా అసలు లోటే ఉండదు. ఎందుకంటే ఇంత ఆర్థికంగా కానీ ఆయన సేవాదారులు కాంగ్రెస్ పార్టీలో ఎంతో సేవ చేశాడు. నేను కూడా స్టేట్ లీడర్ని చేశాను కన్వీనర్గా. అప్పుడు నాకు ఆయన ఎంతో కోఆపరేషన్ ఇచ్చి మరి కాంగ్రెస్ సేవాదారులు అంటే ఇప్పుడు కూడా స్టేట్ సేవాదారులు చేయంటున్నారు ఆయన. అంత ఇంట్రెస్టెడ్గా ఉండేవాళ్ళం. మరి పక్కన ఉన్నటువంటి నిడదవోలు కోఆర్డినేటరు
పాల్గొన్న వాళ్ళ పేర్లు చెప్పిండి.
దొరగారు, అలాగే ఐఎన్టీయూసీ నాయకులు జెటి రామారావు గారు, ఆ బిక్కవోలు మండలం అధ్యక్షులుగా చేసినటువంటి లోవరాజు గారు, అదేవిధంగా ఈ బుల్రెడ్డి గారు,
ఆనంద్ కుమార్ పాస్టర్,
ఆనంద్ కుమార్ గారు, చిన్న గారు,
గుండ్రాపు
గుండ్రాపు యేసు గారు, మరి ఆ బాబు గౌతమ్, రాము, మహిళం తల్లులు, ఇదిగో రాజేష్ రంగంపేట మండలాధ్యక్షుడు మాట.
పెద్దలందరికీ నమస్కారం అండి.
వేసి నుంచో లేదా లోగల్.
ఇవాళ తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అనపర్తి కోఆర్డినేటర్ గారిని, మన సత్తి బుల్లిరెడ్డి గారిని పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారు ఇటీవల సమీక్షా సమావేశం సందర్భంగా వారిని నియమించడం జరిగిందని, ఇవాళ ఈ సమావేశం టీకే విశ్వేశ్వరరెడ్డి గారి ఆధ్వర్యంలో నియామక పత్రం కానీ అభినందన తెలియజేసుకుంటూ, అనపర్తి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని కూటమి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ధీటుగా ముందుకు తీసుకెళ్ళడానికి మేమంతా కృషి చేసి ప్రయత్నం చేస్తామండి. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలందరికీ ధన్యవాదాలు.
అసెంబ్లీ కోఆర్డినేటర్గా వైఎస్ షర్మిలా గారి చేత ఇవ్వబడినటువంటి ఈ ఆర్డర్ అనేది ఆయనకి అభినందనగా
రాష్ట్ర ప్రసార కమిటీ చైర్మన్ డాక్టర్ వడయార్ గారు మరి అనపర్తిలోనే తీసుకున్నాం దండ.
నేను వేసింది కదా.
ఎదురుకొచ్చేయండి మీరు.
టీకే విశ్వేశ్వరరెడ్డి గారు, అలాగే మా పిసిసి ప్రెసిడెంట్ షర్మిలారెడ్డి గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
గారి నాయకత్వం, వైఎస్ షర్మిలారెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, విశ్వేశ్వరరెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్. రాహుల్
ఈరోజు మన అనపర్తి అసెంబ్లీ నియోజకవర్గానికి సత్య బుల్లిరెడ్డి గారిని కోఆర్డినేటర్గా పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారు నియమించడం జరిగింది. మరి ఆయన నాకు తెలిసి గత 40 ఏళ్లుగా కాంగ్రెస్ పార్టీ సేవ చేస్తూనే ఉన్నాడు. అనేక మంది ఈ అనపర్తి నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ ఆ పార్టీ ఈ పార్టీ అని మారారు. కానీ ఇది కాంగ్రెస్లోనే ఉండి తేతల రామారెడ్డి గారికి ఒక అనుచరుడిగా, ఆయన ఫాలోయర్గా ఉండి ఈ అనపర్తి నియోజకవర్గంలో అనేక సేవా కార్యక్రమాలు చేశారు. సేవకు గుర్తింపు వస్తుంది అనే దానికి ఈయనే నిదర్శనం. ఎందుకంటే తేతల రామారెడ్డి గారు ఎమ్మెల్యేగా చేసి ఆయన సంపాదించింది ఏం లేదు. అలాగే బుల్లిరెడ్డి గారు కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి బడా పెద్ద రెడ్లకి సమతూకపోయినా పార్టీలో ఈయన చేసిన శ్రమకే సేవకే గుర్తించి ఈవేళ కోఆర్డినేటర్గా ఈయన్ని నియమించడం జరిగింది. డబ్బులు ఉన్నవాడే నెగ్గుతాడు అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే అదే నిజమైతే పోయిన ఎలక్షన్లో జగన్కి 151 నుంచి 11 రావు. జగన్ విపరీతంగా డబ్బు ఖర్చు పెట్టి విపరీతంగా పంచిపెట్టాడు. అయినప్పటికీ కూడా ప్రజలు జగన్ అనేవాడు అనవసరం, ఇతను పనికిరాడు రాజకీయాలకి అని నిర్ణయం తీసుకుని మరి కూటమికి వేయటం జరిగింది. ఈవేళ కూడా ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే కానీ ఓడిపోయిన ఎమ్మెల్యే కానీ ఇద్దరు కూడా అంత డబ్బు, ఎలా డబ్బు సంపాదిద్దాం, ఎలా మనం వెనకేసుకుందాం అనే మనుషులే తప్ప ప్రజలకి సేవ చేద్దాం అనుకునే వాళ్ళు కారు. ఈవేళ ఒక మరి పేద కుటుంబంలోంచి వచ్చినటువంటి ఈ మన సత్య బుల్లిరెడ్డి గారిని ఈవేళ కోఆర్డినేటర్గా నియమించినందుకు మేము చాలా ఆనందపడుతున్నాం. ఎందుకంటే ఈవేళ లాల్ బహదూర్ శాస్త్రి కానివ్వండి, గుల్జారీలాల్ నందా కానివ్వండి, వీళ్ళందరూ కూడా చనిపోయిన తర్వాత చివరి రోజుల్లో కనీసం ఒక ఇల్లు కూడా లేదు వాళ్ళకి. అటువంటి వాళ్ళు ప్రధానమంత్రులు అయ్యారు. మరి ఈవేళ బుల్లిరెడ్డి గారు కూడా రాబోయే ఎలక్షన్లో తప్పకుండా మరి ఆయన ఈ అనపర్తికి ఎమ్మెల్యే అయ్యి మన అనపర్తి తేతల రామారెడ్డి గారు ఏ విధంగా పేరు ప్రఖ్యాతులు సంపాదించారు, ఆయన ఫాలోయర్గా ఆయన అనుచరుడిగా ఈయన కూడా అంత మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ మరి ఈయన్ని నియమించినందుకు మన వైఎస్ షర్మిలారెడ్డి గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన రాష్ట్రంలో ఒకవైపు కూటమి, ఇంకోవైపు వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ ఉండి ప్రజల యొక్క సమస్యల మీద పోరాటాలు చేయడం జరుగుతుంది. జగన్ అనేవాడు అతను ఒకటే స్లోగను, అతను ముఖ్యమంత్రి అయిన కాడి నుంచి కూడా దోచుకో దాచుకో. ఈవేళ మొత్తం అందరూ కూడా అతను కూడా ఉండి ఐఏఎస్ ఆఫీసర్లు కూడా ధనంజయ రెడ్డి కానివ్వండి, కృష్ణమోహన్ రెడ్డి కానీ వీళ్ళందరూ కూడా జైలు వాసులు లెక్కెడుతున్నారు. ఒకటి కాదు, అసలు అతనికి అనుచరులుగా ఉండి కావలసిన వాళ్ళందరూ కూడా జైలుకి వెళ్ళి జైలు వాసులు లెక్కెడుతున్నారు. ఇతను కూడా ఎప్పుడో జైలుకి వెళ్ళిపోవాలి, కానీ వెళ్ళలేదంటే కారణం నరేంద్ర మోడీ. నరేంద్ర మోడీ అనేవాడు మరి ఓ పక్కన చంద్రబాబుని, ఓ పక్కన జగన్ని పెట్టి అలా అలా డ్రామా కడుతున్నాడు. ఎవడెప్పుడు సైడ్ అయిపోతున్నాడో అతనికి తెలియదు. కాబట్టి ఈవేళ జగన్మోహన్ రెడ్డి అనేవాడు అసలు లంచాలు ఏ రకంగా తీసుకోవాలనేది ఎవ్వరికి ఊహకందని విధంగా చేశాడు. ఏంటంటే మనం లంచం తీసుకోవాలంటే ఏం చేస్తాం, మరి అబ్బాయి మా పిఏకో లేకపోతే మా ఇంటికాడో 5 లక్షలు 10 లక్షలు ఇచ్చారని నీ పని అయిపోద్దంట. అది ఒక టైప్ ఆఫ్ లంచం. రెండో టైప్ ఏంటంటే నరేంద్ర మోడీ టైపు, మనం బినామీలు పెట్టుకుంటాం. ఈవేళ ఆదానీని అలాగే ముఖేష్ అంబానీని ఏ రకంగా అయితే పెట్టుకున్నాడు మన నరేంద్ర మోడీ గారు. అలాగా ఎవడో బెనామీలు పెట్టుకుని డబ్బులు అట్టుకెళ్ళి ఆ బెనామీకి ఇచ్చే నీ పని అయిపోద్ది అని చెప్తాం. అది రెండో రకమైన టైపు. కానీ ఎవ్వడికీ ఊహకందని విషయంగా ఒక దొంగ కంపెనీలు సృష్టించి ఇచ్చే లంచం డబ్బులు దొంగ కంపెనీలు వేసి ఆ దొంగ కంపెనీల నుంచి ఫారెన్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద కంపెనీల్లోకి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసి అక్కడి నుంచి మన సొంత కంపెనీల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటాం. ఈ రకమైనటువంటి లంచగొండి విధానాన్ని కనిపెట్టినోడు ఈ ప్రపంచంలో ఫస్ట్ ఏకైక వ్యక్తి ఎవడంటే జగన్మోహన్ రెడ్డి. ఈ జగన్మోహన్ రెడ్డి ఈ రకంగా కూడా మనం లంచాలు తీసుకోవచ్చు, ఈ రకంగా కూడా చేయొచ్చు అనేది మరి జగన్మోహన్ రెడ్డి ఈ ప్రపంచానికి తెలియజేశాడు. ప్రజలు 151లోంచి 11 తీసుకొచ్చారు. మొన్న మీటింగ్ అయితే ఎన్నో తయారు ప్రెస్ సోదరులు అడిగితే నేను చెప్పాను, ఎదర ఒకటన్నా పోవచ్చు, వెనకాల ఒకటన్నా పోవచ్చు. అదేంటంటే అన్నారు. అంటే ఎదర ఒకటి పోతే ఒకటి, వెనకాల ఒకటి పోయినా ఒకటే. ఆ ఒకటి ఎందుకు వస్తుందంటే పులివెందుల మొత్తం కంట్రోల్ వీళ్ళ చేతిలో ఉంటుంది. రిగ్గింగ్ కాబట్టి అక్కడ ఒకటి వస్తుంది తప్ప ఇంకా మన రాష్ట్రంలోకి వచ్చే పరిస్థితే లేదని చెప్పాం. అది మాత్రం 100కి 100% కూడా కరెక్ట్. ఈవేళ వైఎస్ఆర్సీపీలో ఉన్న వాళ్ళందరూ కూడా ఎంతో కొంత రాజశేఖర రెడ్డి గారి మీద ఉండే అభిమానంతో వైసీపీలో జగన్ దగ్గరికి వెళ్ళారు. వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ వైపు రావడానికి ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు వెళ్ళిపోదామా ఏంటి అని ఎదురు చూస్తున్నారు. మొన్ననే మీటింగ్ అయింది మాకు రాజమండ్రిలో స్మార్ట్ మీటర్ల గురించి ఒక మీటింగ్ చేస్తే అది ధర్నా నిరాహార దీక్ష చేస్తే జీవి హర్ష కుమార్ 2 సార్లు ఎంపీ చేశాడు. మొన్నటి వరకు అలా అలా ఉన్నాడు. కాంగ్రెస్లో వచ్చి మద్దతు తెలియజేసి వచ్చాడు. అరుణ్ కుమార్ అసలు నేను రాజకీయాల్లోనే ఉండను అన్నాడు. అలాంటి అరుణ్ కుమార్ వచ్చి మాకు మద్దతు తెలియజేసి అక్కడ గంట సేపు కూర్చున్నాడు. అలాగే అందరూ కూడా కాంగ్రెస్ వైఎస్ఆర్ కానీ వేరు వేరు పార్టీల్లో ఉండి రాజశేఖర్ రెడ్డి గారిని అభిమానించే ప్రతి ఒక్కడు కూడా ఈవేళ కాంగ్రెస్ పార్టీలో వచ్చేయడానికి సిద్ధంగా ఉన్నారు. నెక్స్ట్ టైము మన రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ గ్యారంటీ వస్తుంది. ఎందుకంటే ఇప్పటి వరకు ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ మహిళ ముఖ్యమంత్రి ఎవరూ కాలేదు. మన ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా చేసి ఉక్కు మనిషి, అలాగే ఇందిరమ్మ రాజ్యం అని ఆవిడ తీసుకొచ్చింది. అలాగే ఈవేళ షర్మిలమ్మ ముఖ్యమంత్రి అయ్యి మన రాష్ట్రానికి మరి ఇందిరమ్మ రాజ్యాన్ని తీసుకురావడానికి ఆ అమ్మాయి ట్రై చేస్తుంది. ఎందుకంటే రాజన్న బిడ్డ, మంచి పౌరుషం ఉన్న అమ్మాయి, స్పీడ్గా బాగా చేస్తుంది, గ్యారంటీగా వస్తుంది. అలాగే కేంద్రంలో రాహుల్ గాంధీ గ్యారంటీగా అవుతుంది. ఎందుకంటే 3 సార్లు ఛాన్స్ ఇచ్చారు నరేంద్ర మోడీకి, ఇక నాలుగోసారి ఛాన్స్ ఇచ్చే అవకాశం లేదు. ఈ విషయాన్ని ఆర్ఎస్ఎస్ వాళ్ళు గమనించి అతన్ని ఆల్రెడీ తప్పుకోమని అతనికి ఇంటిచ్చారు. భగత్ సింగ్ అతను ఆర్ఎస్ఎస్ చీఫ్. దాని మీద కొంత ఆలోచన జరుగుతుంది. డెఫినెట్ గా నెక్స్ట్ డే మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ నరేంద్ర మోడీ భారతదేశానికి ప్రధానమంత్రి మాత్రం కాడు. గ్యారెంటీగా కాంగ్రెస్ పూర్వవైభవం వస్తుంది. దానికోసం మేమందరం కూడా సాయశక్తులా ప్రయత్నిస్తున్నాం. ఈ అనపర్తి వాసులు అందరికీ కూడా మేము కోరేది ఏంటంటే, మళ్ళీ తేతల రామారెడ్డి గారి టైంలో ఉన్నప్పుడు మీరు ఎంత హ్యాపీగా ఉన్నారో అదే హ్యాపీనెస్ కావాలంటే కాంగ్రెస్ పార్టీని అనపర్తి నియోజకవర్గంలో అధికారంలో తీసుకురావాలని చెప్పి అనపర్తిలో నియోజకవర్గంలో అందరినీ కూడా కోరి ప్రార్థిస్తున్నాం.
సార్, ఇప్పుడు శంకర్ పద్మశ్రీ గారు షర్మిలా గారి క్యాంటీగా ఒక వర్గం తయారు చేసుకుంటున్నారని వార్తలు కూడా వచ్చినాయి. దాని మీద ఏమంటారు?
ఏమంటే కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్యం ఎక్కువ ఉన్న పార్టీ. ఈవేళ కాదు, మీరు చూసారో లేదో, మన తూర్పుగోదావరి, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో జక్కంపూడి వర్గం ఒకటి, ఏసీరెడ్డి వర్గం ఒకటి. జక్కంపూడి మాట్లాడితే ఏసీరెడ్డి మీదకి వెళ్ళిపోయి కొట్టేటాను. నేను 50 సార్లు ఆఫ్ చేశాను రామ్మోహన్ పట్టుకుని దోసి. ఎందుకంటే ఎప్పుడన్నా సరే ఒక పార్టీలో ఇలా వస్తున్నాయంటే ఆ పార్టీ ఇంకా బాగా బలపడుతుందని. ఏమీ లేని పార్టీ అనుకోండి, అది ఒక మోనార్కిజంతో రన్ అవుతుంది, ఏకచక్రాధిపత్యం, అందులో ప్రజాస్వామ్యం లేదని. కాంగ్రెస్లో ప్రజాస్వామ్యం ఎక్కువ. అలా ఉంటారు, పోటీ చేస్తారు, టికెట్ ఆవిడకి వస్తే ఆడికి వెళ్తాడు.
అంటే మీరు కాంగ్రెస్ లోకి అందరు నాయకులు వచ్చేయాలని చూస్తున్నారు వైసీపీ నుంచి అన్నారు.
వస్తున్నారు, అందరూ వస్తారు.
కానీ మీ కాంగ్రెస్ నుంచే శైలజానాథ్ గారు వెళ్ళి వైసీపీలో చేరారు.
ఏమంటే శైలజానాథ్ గారికి డబ్బు ఇచ్చింది, డబ్బు ఎవడికి చేయదండి? 5 కోట్లు ఇస్తానంటే మీరు మీ పేపర్ మానేసి వేరే పేపర్ పోతే ఏమో, డబ్బు ఎవడికి చేయదు కదా. ఆడికి 5 కోట్లు కొట్టించారు, ఎస్సీ లీడర్ కదా అని లాగేశారు, అది వెళ్ళిపోయాడు. హర్ష కుమార్ గారు వచ్చాడు కదా, ఆడి ఎస్సీ లీడర్ కదా, 2 సార్లు ఎంపీ చేశాడు హర్ష కుమార్. ఇది కాంగ్రెస్ పార్టీ మామూలు అలా జరుగుతూ ఉంటాయి, వెళ్తూ ఉంటారు. ఈ లోకంలో డబ్బుకి లొంగని వాడు ఎవడు లేడు, ఎవడని లొంగుతాడు. చంద్రబాబు నాయుడు అయితే 100 కోట్లు, నరేంద్ర మోడీ అయితే 1000 కోట్లు, అంత తేడా పెద్ద ఏం లేదు. వెళ్తారు అలాగే అవకాశాలు బట్టి వెళ్ళిపోతుంటారు, మళ్ళీ వచ్చేస్తూ ఉంటారు, మళ్ళీ అక్కడ అవకాశాలు లేకపోతే.
అనపర్తి నియోజకవర్గ కోఆర్డినేటర్గా నన్ను నియమించిన మా జిల్లా అధ్యక్షుల వారికి, అలాగే పిసిసి ప్రెసిడెంట్ షర్మిల గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే మా మిత్రులందరూ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా పత్రికా విలేకరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈ అనపర్తి నియోజకవర్గ కోఆర్డినేటర్గా నన్ను నియమించడం నాకు సంతోషంగా ఉందని మీరు అనుకోవద్దు, సంతోషంగా అయితే లేదు. ఇది చాలా ముళ్ళ కిరీటం లాంటిది నాకు పెట్టారు. ఇవాళ దీన్ని బరువు మోయడం చాలా కష్టం, నాకు చాలా సాధ్యం కాదనుకున్నా కూడా మరి మా అధ్యక్షులు వారు ఒప్పుకోలేదు. తప్పకుండా మీ అందరి సహకారంతో నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి నా శక్తివంచన లేకుండా ప్రయత్నిస్తానని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మేడవరం భద్రం దొర, నిడదవోలు నియోజకవర్గం కోఆర్డినేటర్ అండి. యాక్చువల్గా నేను పార్టీలోకి వచ్చి అతి తక్కువ కాలంలోనే నేను టౌన్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ చేసేవాడిని అండి. ఈ తక్కువ కాలంలోనే మాకు గురువు లాంటి విశ్వేశ్వరరెడ్డి గారిని చూసి మేము అన్ని ప్రోగ్రాం కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడం వల్ల కోఆర్డినేటర్ కింద అనౌన్స్ చేశారండి. చేసినందుకు జిల్లా ప్రెసిడెంట్ గారు ధన్యవాదాలండి. అలాగే నా మీద నమ్మకం ఉండి ఈ కోఆర్డినేటర్ పోస్ట్ ఇచ్చినందుకు పిసిసి ప్రెసిడెంట్ గారు అయిన షర్మిలారెడ్డి గారు కూడా ధన్యవాదాలండి. మేము ఏ ప్రోగ్రాం అయినా తూచా తప్పకుండా చేస్తూ ఉంటాం సార్. ఇప్పుడు ఈ అనపర్తి నియోజకవర్గంలో సత్తి బుల్లిరెడ్డి గారికి కోఆర్డినేటర్ అవ్వడం మాకు చాలా ఆనందంగా ఉందండి. రాబోయే రోజుల్లో షర్మిలారెడ్డి గారు అలాగా ప్రధాన ముఖ్యమంత్రి అవుతారండి. అలాగే ఈ దేశానికి రాహుల్ గాంధీ గారు కూడా ప్రధానమంత్రి అవుతారండి. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో మన దేశాన్ని తాకట్టు పెట్టేలాగా తయారైపోయిందండి. అది ఎందుకంటే మీరు డైలీ చూస్తున్నారు, స్మార్ట్ మీటర్లను పెట్టారండి. అది ఎవరికి ఇచ్చారండి? ఆదాని, అంబానీ, వీళ్ళేనండి పెరిగేది, కుబేర్లు, అపర కుబేర్లు అనమాట అండి. ఇవన్నీ మేము అందరికీ అవేర్నెస్ తీసుకొచ్చి ప్రతి గ్రామం కూడా వెళ్ళి ఈ స్మార్ట్ మీటర్లు ఆపాలని చెప్తున్నామండి. ఈ స్మార్ట్ మీటర్లు స్లాబ్ కూడా 3 సిస్టాలు అండి, 3 రకాల రేట్లు అండి. ఉదయం ఒక రేటు, మధ్యాహ్నం ఒక రేటు, సాయంత్రం ఒక రేటు. ఇప్పుడు కూలి పనికి వెళ్ళేవాడు ఉద్యోగస్తులు ఏం చేస్తారండి, సాయంత్రం ఇంటికి వచ్చి పడుకుంటారు, అప్పుడు రేట్లు పెంచేస్తారంటండి. ఇలా ఎంతకాలం దోచేసుకుంటారండి? మనకి కాంగ్రెస్ పార్టీ వస్తేనే ఇలాంటి దుర్మార్గాలను ఆగుతాయని చెప్పి మేము గట్టిగా డిమాండ్ చేస్తాం కాంగ్రెస్ పార్టీ తరఫున. బడుగు బలహీన వర్గాలందరికీ కూడా న్యాయం చేకూర్చాలంటే అది ఒక కాంగ్రెస్ పార్టీతోటేనండి. విమర్శించాలి ఎవరు లేరు కదా అని చెప్పి ఇంకా రెచ్చిపోతున్నారండి. ఈ కూటమి గవర్నమెంట్ కానీ బీజేపీ గవర్నమెంట్ కానీ విమర్శించే పార్టీ కాంగ్రెస్ పార్టీ, పేదల పార్టీ. జై కాంగ్రెస్.